Hello guys, welcome back to our YouTube channel. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, మొత్తం గుహలలోకి వెళ్ళినట్టు. ఇక్కడ ఖత్తర్ది ఇది మెయిన్ సిటీ అన్నట్టు. ఈ సిటీకి అయితే వచ్చేసాను, కనిపిస్తుంది కదా. దీని పేరు వచ్చేసి అయితే విండో మాల్ అంటారు అన్నట్టు. చాలా బాగుంటుంది. ఇక్కడనైతే ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతాయి ఉంటా.
ఇక్కడ డాక్టర్లకు నెత్తుండడానికి ఇది ఒక్కదానికి నిదర్శనం అన్నట్టు. ఎందుకనంటే ఇక్కడ జింక పిల్ల కనిపిస్తున్నది కదా, ఈ జింక పిల్లనైతే డాక్టర్ దగ్గరికి తీసుకుపోతే డాక్టర్ ఏమని చెప్పిండనంటే, దీని పని అయిపోయింది ఆల్రెడీ, దీన్ని బొందల గడ్డలు వేసేస్తారంటే అయిపోతుంది అని చెప్పి మట్టి కప్పేసారమ్మని చెప్పిండు మమ్మల్ని. మేము ఇక ఉంటామా, మనకి ఇంటి దగ్గర పెంచినాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇగో గిట్ల అయింది చూడొచ్చు. ఈ కొమ్ములు దాదే అన్నట్టు, అది మొగది అప్పటి చిన్నగా ఉన్నప్పుడు.
ఇదైతే మేము అనుకున్నాము ఆల్రెడీ దీని పని అయిపోయింది అనుకున్నాము. కానీ ఇప్పుడు దాన్ని కొమ్ములు చూడు ఎంత మంచిగా అయినాయో.
అయితే మేము ఇక ఒక రోజు ఉండి.
इतना गर्मी में रखने।
ఇది డాక్టర్కి చూపించిండ్రు. ఈ బామ్మ చిన్నగా ఉండే అన్నట్టు, ఒక 2 కిలోల మందం అట్లా ఉండే తీసుకొచ్చిండ్రు. మంచిగా పెంచినాం, చేసినాం, అంతా అయిపోయింది. పెంచిన తర్వాత ఏమైందనంటే దీన్ని అంటే ఆ డాక్టర్కి చూపిస్తే డాక్టర్ ఏమని చెప్పిండంటే, తీసుకపోయి దీన్ని మట్టిలో పెట్టారు, దీని పని అయిపోయిందని అన్నాడు. లాస్ట్ ఒక 10% దీనికి ఈ జింక ఉంది కదా మొగది, ఒక 10% ఉండే దీనికి పానం. 10% ఉంటే నేను మా దోస్తు వీరేష్ ఆయన నెట్ ఇద్దరం కలిసి 10%ని మళ్ళీ దాన్ని 70%కి తెచ్చినాం. 70 సారీ 40%, 40%కి తెచ్చినాం. 40% 100 క్లియర్ అయింది. క్లియర్ అయితే తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎంత మంచిగా అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ చూడడానికి కూడా ఎంత బ్రైటింగ్ కొడుతున్నది. దాని కొమ్ములు కింతే ఉండే నేను ఇంటికి పోయేటప్పుడు, కానీ ఇప్పుడు చూడు ఎంత మంచిగా అయిపోయింది అది. చాలా అంటే చాలా మంచిగా అయిపోయింది. ఆడది నిన్న కాక మొన్న పిల్ల ఈనింది. ఈనిన తర్వాత ఏమైందనంటే మన పాపం పిల్ల చనిపోయింది గరంకి. ఈడ బాగా గరం కదా ఈ ఖతర్లో, కనిపిస్తుంది కదా. మర్చిపోదు ఎప్పటికీ, నడికి మర్చిపోదు. గ్రీనరీ చిన్నప్పుడు నేను బాగా చాలా బాగా పెంచుకున్నాం. ఇప్పుడు చూస్తే దాని ఆకారం వేరైపోయింది. అరబీ డాక్టర్ల పవర్ అంటే అట్లా ఉంటుంది. బతుకున్నదాన్ని చచ్చిపోయిందని చెప్పేటోళ్ళు. కానీ దీని కొమ్ముకు కూడా చర్మం ఉన్నది, కనిపిస్తుంది కదా, కొమ్ములకు కూడా చర్మం ఉన్నది. హైబ్రిడ్ ఎంతకైనా ఉంటా మరి. చలో బాయ్.
ইতারে দাঁড়িয়ে ইতারে ইতারে আমার সুন্দর আছে, দেখোস না গাছ টাছ চারিদিকে, হ্যাঁ, গাছ টাছ লাগাইয়ে।
তে কত বড় শিং অইয়ে দেখছস? হ্যাঁ? কত বড় শিং অই গিয়ে ইতার। বাচ্চা দিয়ে হরিণে দেখছস? হরিণর বাচ্চা দিয়ে, মনে খালি দিয়ে হানলার বাচ্চা। ঠিক আছে?
నేనైతే ఆకుని తిను అని చెప్తే వెనక ముందు అవుతున్నది చూసిండ్రా. మెల్లగా కొంచెం కాగానే మెల్లగా తినేస్తుంది. అలా చూసిన ఆడిపిచ్చి ఆడిపిచ్చి తినిపించిన అన్నట్టు. ఇదైతే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకనంటే నేను చిన్నప్పటి నుంచి ఆడిపించిన పెంచిన కాబట్టి మనకు తెలుసు. ఉంటా.
నీళ్ళు ఊరుతున్నాయి పొట్టోడికి. మొత్తం ఆగమవుతున్నాడు దొంగ.
అయితే మొత్తము స్ట్రాబెర్రీ అవి బ్లాక్బెర్రీలు మొత్తం తినిపిద్దామని అంటే ఆగం ఆగం అవుతున్నది. ఎందుకంటే ఫస్ట్ వాసననే పసిగడుతుంది అన్నట్టు. వాసన చూసి మొత్తం వెనుక ముందు అవుతున్నది, నాకు ఇత్తడో ఇయ్యడని. లాస్ట్కి అయితే ఇచ్చేసిన. ఎందుకంటే దాని ఆశ ఎందుకు అంటాం. తోకైతే చూడొచ్చు ఎంత మంచిగా లేపేసి. ఎందుకంటే దానికి ఇట్లా ఉల్లాసంగా ఉందన్నట్టు. వెనుక సైడ్ ఉంది. ఎందుకంటే ఫటాఫట 2 సెకండ్లలో కూడా కాదు, 3 సెకండ్లలో తినేసింది నాకు తెలిసి.
ఖలాస్ చేసింది.
ఎందుకంటే అంత స్పీడ్ ఉంటుంది. చాలా మంచిది పిల్ల. చిన్నగా ఉండే, ఇప్పుడైతే కొమ్మలు వచ్చేసినాయి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ హాఫ్లో ఇచ్చిన నేను. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. నాతో చాలా ఆడుకుంటుంది. చూసారు కదా, దీన్ని చూస్తేనైతే మన ఇంట్లో ఉన్న పిల్ల లెక్కనే అనిపిస్తుంది అన్నట్టు. అందు గురించి నేను చాలా అంటే చాలా ఆడుకుంటాను. నాకైతే చాలా నచ్చుతుంది. మళ్ళీ పోయి పోయి మళ్ళీ జింక పిల్ల ఎట్లుంటుంది మనకైతే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చలో మరి ఉంటా.
మమ్మీ, నా పిల్ల దగ్గరికి వచ్చిన. పంబి, తాలి, తాలి, తాలి. పంబి. దొంగోడు ఎట్లా చూస్తున్నాడు చూడు, దొంగోడు.
ఇప్పుడైతే చూడొచ్చు కొమ్మలు ఎంత వస్తున్నాయో చూడొచ్చు. ఆల్రెడీ 1 ఇంచు పెరిగినాయి. మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చూపించిన కదా ఎంత పెద్ద అయినాయో, మొత్తం పంజాలు లెక్క అయినాయి. ఇప్పుడైతే 1 ఇంచున్నర పెరిగినాయి అన్నట్టు. 2022లో అన్నట్టు ఇది మంచిగా అయితే అయింది.
హలో గాయ్స్, మా జింక పిల్లని అయితే ముద్దుగా పిలిస్తే ఎంత ముద్దుగా వస్తుందో చూడు. తాలి, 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 తాలే. Give me kiss, give me kiss. తాలి, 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 తాలి. తాలి, తాలే, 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 తాలి.
شنو مشكلة؟ شنو مشكلة؟
తాలి, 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 తాలే తాలే. బాంబే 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 తాల్ తాలే బాంబే తాలే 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 తాలే. అయ్యో బాంబే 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 తాలే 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 తాలే. మా బాంబే అయితే నీళ్ళు ఎట్లా తాగుతా చూడు. ఓ తాగుతలేదు. ఎలా తాలే. ఈ జింక పేరు వచ్చేసి బాంబే అన్నట్టు. ఇక్కడ అరబీలను అయితే డీర్ అని పిలుస్తారు ఇంకా, కానీ వచ్చేసి ఇక దీని మన క్యూట్ నేమ్ అయితే బాంబే. బాంబే తాలే. అయ్యో అయ్యో దొంగోడు దొంగోడు. Okay bye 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 bye. తాలే తాలే తాలే. تعال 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 يلا تعالي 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 تعال تعالي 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 تعال تعال يلا تعالي تعالي تعال تعالي تعالي يلا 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 بابي. أيوه.
మమ్మీ బ్యాక్. చలో బలా బుర్ర వెళ్ళిపోతున్నది. చలో ఉంటా మరి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.